Apple cider vinegar benefits గురించి ఒక వీడియో చేసినప్పుడు చాలామంది కమెంట్ సెక్షన్లో చాలా డౌట్స్ అడిగారు. ఎప్పుడు తాగాలి, ఎలా తాగాలి, ఎంత తాగాలి, ఇంకా ఏ బ్రాండ్ చూస్ చేసుకోవాలి అని. సో మీ అందరి డౌట్స్కి ఈ వీడియోలో క్లారిఫికేషన్ ఇస్తాను. ఎంత తాగాలి? వన్ లేకపోతే టూ టేబుల్ స్పూన్ దాకా తాగొచ్చు ప్రతిరోజు, దానికన్నా ఎక్కువగా తాగకండి. సెకండ్, ఎలా తాగాలి? లూక్ వామ్ వాటర్ అంటే గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగొచ్చు. లేకపోతే జింజర్ టీ అంటే వామ్ వాటర్లో జింజర్ ఇంకా హనీ ఇంకా ACV వేసుకొని తాగొచ్చు. ఏ టైంలో తాగాలి? ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్లో తాగితే మీ బాడీ అండ్ మీ స్టమక్కి ఒక క్లెన్జర్ లాగా పనిచేస్తుంది. లేకపోతే తినే ముందు లేకపోతే తినే తర్వాతకి యూస్ చేయొచ్చు. కానీ ఒక minimum half an hour gap అనేది మెయింటైన్ చేయండి. ఏ బ్రాండ్ యూస్ చేసుకోవాలి? ఏ బ్రాండ్ అన్నా అన్ని ఆర్గానిక్ న్యాచురల్గా ఉంటే ఏ బ్రాండ్ అయినా యూస్ చేయండి, ఏం పర్లేదు. నేను ఇదే బ్రాండ్ తాగాలి అని ఏం సజెస్ట్ చేయట్లేదు. నా ఐడియా ప్రకారం, నా నాలెడ్జ్ ప్రకారం ఉన్న ఒక టూ మంచి బ్రాండ్స్ని నేను ట్యాగ్ చేస్తాను. ఒకవేళ మీరు ఫస్ట్ టైం యూస్ చేస్తున్నారు అని అంటే ఆ ప్రోడక్ట్ని పర్చేస్ చేసుకోండి, ప్రమోషన్ అస్సలకే కాదు. ఒకవేళ మీరు ఇప్పటిదాకా ACV వల్ల వచ్చే బెనిఫిట్స్ చూడలేదు అని అంటే ఆ వీడియో మర్చిపోకుండా చూడండి. Thank you.